చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన ఈ పదమూడు నెలల కాలంలో ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ప్రశాంతంగా లేరు, సంతృప్తిగా లేరు. అన్ని వర్గాలు అసంతృప్తిగానే ఉన్నాయి. మరీ ముఖ్యంగా రైతన్నలు. రైతన్న కన్నీళ్లు, కష్టాలు కనీసం కూడా పట్టించుకునే ప్రయత్నం ఈ పాలకులు చేయడం లేదు. పంటల నష్టం వచ్చినా, పండిన పంటకు గిట్టుబాటు ధర రాకపోయినా, మామిడికాయలు రోడ్డు మీద పడేసుకున్నా, మామిడి చెట్లు నరికేసుకున్నా, ఓట్లు రోడ్డు మీద వేసుకున్నా, టమాటాలు పక్కన పడేసుకున్నా, ఏం చేసుకున్నా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు తాజాగా రైతులకు మరో పంగనామం పెట్టుకుంటూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుందని ప్రజాశక్తి ఒక కథనాన్ని రాసుకుంటూ వచ్చారు. ఉచిత పంటల బీమాకు రామ్ రామ్ అట, ఇన్సూరెన్స్ ప్రీమియం రైతులే చెల్లించుకోవాలి. బాధ్యత నుంచి తప్పుకున్న ప్రభుత్వం. ఎకరా పత్తికైతే పంతొమ్మిది వందల ఇరవై మూడు, వరికైతే రెండు వందల రూపాయలట. సరే, సో పంటల బీమా అనేది రైతులే చెల్లించుకోవాలట, ప్రభుత్వం దాని నుంచి తప్పుకుందట. వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అతివృష్టి, అనావృష్టి వంటి సందర్భాల్లో పంటలు తీవ్రంగా దెబ్బతింటూ ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లో కనీసం పెట్టిన పెట్టిన పెట్టుబడి అయినా పదిలం చేసుకునేందుకు పంటల బీమా పథకాన్ని ప్రభుత్వాలు దశాబ్దాల తరబడి ప్రోత్సహిస్తున్నాయి. ఇందులో భాగంగా గతంలో జగన్ ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని వర్తింపజేసింది. బ్యాంకు రుణాలు తీసుకోవడం, ఈ క్రాప్ బుకింగ్ వంటి సందర్భాల్లో రైతులకు ప్రభుత్వం తరపున నేరుగా ఇన్సూరెన్స్ ప్రీమియం జగన్ ప్రభుత్వమే చెల్లించేది. దీంతో రైతులకు కొంతలో కొంత ఊరట ఉండేది. చంద్రబాబు ప్రభుత్వం తాజాగా ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేసింది. బ్యాంకు రుణాల సందర్భంగా ఇన్సూరెన్స్ పొందలేని రైతులు సొంతంగా బీమా ప్రమేయం ప్రీమియం చెల్లించుకోవాల్సిన పరిస్థితి. లేదంటే బీమా ఆశలు వదిలేసుకోవాలి. సో ఇప్పుడు పంటల బీమా ఎత్తేసారట, రైతులే కట్టుకోవాలి. రైతులు ఒక్క రూపాయి కడితే జగన్ సర్కార్ ఐదేళ్ళు వాళ్ళు ప్రీమియం కడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ ఫెసిలిటీ తీసేశారట, పూర్తిగా ప్రభుత్వం తప్పుకుందట. అవసరమైన రైతులే కట్టుకోవాలి, లేకపోతే సైలెంట్ ఉండాలి. కనీసం రైతులకి మద్దతు ఇచ్చే విధంగా, రైతులకు ఊరట కల్పించే విధంగా ఒక్క నిర్ణయం తీసుకున్నారండి ఈ పాలకులు. ఎందుకు మరి రైతులంటే ఇంత నిర్లక్ష్యం ఎందుకు? నాకైతే తెలియదబ్బా.